సన్ రైజర్స్ మ్యాచ్ అంటే చాలు సిక్సర్ల వర్షం కురవడమే. ఓపెనర్లు హెడ్, అభిషేక్ శర్మల దగ్గర మొదలుపెట్టి మార్క్రమ్, క్లాసెన్, సమద్, షాబాజ్, నితీష్ రెడ్డి ఇలా ప్రతి ఒక్కరూ సిక్సర్లు బాదుతూ సన్ రైజర్స్కి రికార్డు స్థాయి స్కోర్లను అందిస్తున్నారు. మరి ఈ సిక్సర్ల వర్షానికి ప్రభావితం అవుతోంది ప్రత్యర్థి బౌలర్లు మాత్రమే కాదు, బౌండరీల దగ్గర బంతులు అందించే చిన్నపిల్లలు కూడా. అందుకే బాల్ బాయ్స్కి రక్షణ ఉండాలని హెల్మెట్లు పెట్టి బౌండరీ లైన్స్ దగ్గర ఉంచుతున్నారు. క్రికెట్ అకాడమీలో క్రికెట్ నేర్చుకునే పిల్లలకు సాధారణంగా బాల్ బాయ్స్గా అవకాశం ఇస్తారు. తమకు ఇష్టమైన క్రికెటర్లను దగ్గర నుంచి చూడడం, ప్రేరణ పొందడం కోసం ఇలాంటి అవకాశాన్ని వాళ్ళకు కల్పిస్తారు. ఇప్పుడు ఈ ఐపీఎల్లో సన్ రైజర్స్ కురిపిస్తున్న సిక్సర్ల వర్షానికి పిల్లలకు బాల్ తగిలి గాయం అవ్వకుండా ఉండడం కోసమే ఇలా ఏర్పాట్లు చేసినట్లు బీసీసీఐ చెబుతోంది. నిన్న ఢిల్లీతో సన్ రైజర్స్కి జరిగిన మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ ఏకంగా 22 సిక్స్లు కొట్టింది. ఢిల్లీ 9 సిక్స్లు బాదింది. సో మొత్తం మ్యాచ్లో 31 సిక్స్లు పడ్డాయి. ఆ వర్షానికి తడవకుండా ఈ పిల్లలకు హెల్మెట్లు అండ్ బాల్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నట్లు ఈ పిల్లల క్యూట్ క్యూట్ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.